హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు అయితే టమాటా చిత్రాన్నము. నిన్న వచ్చేసి ఇడ్లీ తిన్నారండి. ఇడ్లీ దోశ ఇదే కంటిన్యూ అయింది కదా. రోజు ఒకే రకంగా పెడితేను తినడానికి బేజారవుతుంది అవ్వ వాళ్ళకి. ఈరోజు అయితే టమాటా చిత్రాన్నం చూడండి. కుసోవా? నేను కూర్చుంటాను, కూర్చోనా. ఇంకా కామాక్షి అమ్మ అయితే పొద్దున్నే పొద్దున్నేనే మీటింగ్ అయితే పెట్టిందండి.
మీటింಗ್
మీటింగ్ చేస్తా ఉండింది, మనము చూసాము అని చెప్పేసి వచ్చేసింది లోపలికి.
ಅಕ್ಕ ಯಾವ ಊರು ಅಂದ್ರೆ ಕೇಳಿದ್ನಿ.
ನೀವೇನ್ ಹೇಳ್ಬೇಕು?
ಬೇಜಾರು ಇಲ್ಲಿ ಬಂದಮ್ಮ.
టమాటా
ನೀರು.
అమ్మాయి చేయలేదేమో, రాలేదు, మనకు మాత్రం పెట్టింది.
ಇಲ್ಲಿ, ಇಲ್ಲಿ ತಿನ್ನಿ.
ఆమా.
ತಿನ್, ತಿನ್, ತಿನ್ನಿ.
తినమ్మా.
ಬಾಣ.
మేము తింటాం, తినుమా.
ಲಕ್ಕಿ ಬಾ.
లక్కీను తింటుంది అన్నాక.
ತಿನ್ಕಿಲ್ಲ ಲಕ್ಕಿ.
రత్న.
ನೀವ್ ಹಾಕಿದ್ರಾ?
ಇಲ್ಲ.
ಮತ್ತೆ?
ಹಾಕಿಲ್ಲ.
ಇನ್ಯಾರು ಹಾಕಿದ್ರು?
ಅಮ್ಮ ಹಾಕಿದ್ರು, ವರಲಕ್ಕ.
ವರಲಕ್ಕ?
<laughs> ಯಾವ వరలక్క?
ನಾಗವೇಣಕ್ಕ.
నాగవేణక్కనా?
ఎప్పుడమ్మా పేరు పెడితే
వరాలక్క. చిత్రాన్నంకి చట్నీ కూడా ఉందండి, కానీ వేయలేదు. ఎందుకంటే ఇడ్లీకి, దోశకి అంత అన్నిటికీ చట్నీనే వేస్తూ ఉంటాం కదా. ఆ చట్నీ జాస్తి తింటే కూడా ప్రాబ్లం అవుతుంది, అందుకోసం చట్నీ వేయలేదు.
చిత్రాన్నమే బాగుంది. ఉడుకుడుకు బాగా చట్నీ.
ಅಮ್ಮ, ನೀನು ತಿನ್ನಮ್ಮ.
తింటామ్మా. ఎట్లుంది కామాక్షమ్మ చిత్రాన్నము?
ಚೆನ್ನಾಗೈತೆ.
సన్నగైతే.
ನೀನು ಅಡಿಗೆ ಮಾಡ್ತೇನು ಊಟ ಮಾಡಕ್ಕೆ ಅಣ್ಣಯ್ಯ?
కామాక్షమ్మ మీటింగ్ పెట్టేదానికి పొద్దున్నే లేసిండేది పోతూ. వస్తారు ఉండు అత్తమ్మ. పొద్దున్నే మీటింగ్ పెట్టిండారా?
ಎದ್ದೋಳ್ಬಾರ್ದಂಗೆ ತಿನ್ನೋವಾಗ, ಕೂತ್ಕೊಳ್ಳಿ ಅಜ್ಜಿ.
తినేటప్పుడు అట్లా లేయకూడదమ్మా. తినేసి అన్నంక లేయల్ల.
ಅಮ್ಮ ಬಂದು ಚೆನ್ನಾಗೈತೆ ಅನ್ನ.
తినేసినాక అన్నంక మాట్లాడాల.
ಅನ್ನ ಚೆನ್ನಾಗೈತಣ್ಣ ಅನ್ನ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి మన video. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.